సంగారెడ్డి మండలం ఫసల్వాది గ్రామంలో HMDA లేఅవుట్లో భూములు కోల్పోయిన దళిత రైతులకు వెంటనే నష్టపరిహారం అందజేసి తగిన న్యాయం చేయాలని తహసీల్దార్ జయరాంకు వినతిపత్రం అందజేసిన రైతులు. ఈ కార్యక్రమంలో హరిప్రసాద్ ముదిరాజ్, పస్క కృష్ణ మరియు దళిత రైతులు, HMR ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఫసల్వాది గ్రామానికి సంబంధించిన మా హరిజన సోదరులు దళిత కుటుంబాలకు తీవ్రమైన మోసం జరుగుతున్నది. ఏ విధంగా అంటే వాళ్ళందరికీ కూడా హెచ్ఎండిఏ లేఅవుట్లో వాళ్ళ భూములు పోయినాయి. వాళ్ళందరికీ కూడా ఆరు వందల గజాల భూమిని ఇచ్చినట్టుగా ఎంఆర్ఓ ఆఫీసర్ వాళ్ళకి వచ్చి అడిగితే వాళ్ళకి ఆల్రెడీ మేము ఇచ్చేసినాం, సర్టిఫికేట్లు ఇచ్చేసినామని చెప్తున్నారు. మరి ఇక్కడ వీళ్ళు అమాయకమైన మన దళిత రైతులు నా పక్కనే ఉన్నారు. వీళ్ళు ఎవ్వరికి కూడా ఇప్పటి వరకు ఒక సర్టిఫికేట్ ఇస్తున్నామన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఇచ్చిన భూమికి వాళ్ళకి సర్టిఫికేట్ వస్తుందన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి ముట్టినాయి, వాళ్ళ సంతకాలు మా దగ్గర ఉన్నాయని చెప్పి ఇక్కడ నిర్లక్ష్య వైఖరితోటి మన ఆర్ఐ గారు మాట్లాడటం అనేది చాలా బాధాకరం. ఇంత ప్రజాస్వామ్య దేశంలో ఇట్లాంటి దుర్మార్గాలు ఇప్పటికి కూడా జరుగుతున్నాయి మన దళిత సోదరుల కంటే మనందరం కూడా సిగ్గుపడాల్సిన విషయం ఇది. ఇదంతా కూడా ఎవరో ప్రైవేట్ వ్యక్తులు చేస్తున్న ఈ దుర్ఘటనలకు వీళ్ళెవ్వరు కూడా బలి కావద్దని చెప్పి నేను ఈరోజు రావడం జరిగింది. ఎంఆర్ఓ గారిని కలిసి వాళ్ళందరికీ కూడా దరఖాస్తు చేయడం జరిగింది. వీలైనంత తొందరగా వీళ్ళందరికీ కూడా న్యాయం చేకూరాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఇది ఈ చర్య అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. మన కలెక్టర్ గారి దగ్గరకు పోవడానికి కూడా మేము ఏమి వెనుకడుగు వేయము. మేము వందకు వంద శాతం వీళ్ళందరికీ కూడా న్యాయం జరగాలి. వాళ్ళ భూములన్నీ పోయినందుకు వాళ్ళకు ఆరు వందల గజాల పట్టా భూమి హెచ్ఎండిఏ లేఅవుట్ నుంచి రావాలి. ఆ సర్టిఫికేట్లు అతి తొందరలో వాళ్ళకి చేకూరేలాగా నేను చూసుకుంటా అని చెప్పి వాళ్ళకు కూడా నేను మాటిస్తున్నా. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం చేకూరేలాగా మన కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ చూసుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.
పేరు వెంకటేశము, ఫసల్ అది
ఏమైంది?
మరి సీలింగ్ భూములు సార్. సీలింగ్ భూములు తీసుకుండ్రు తీసుకుండ్రు ఆరు వందల గజాలు ప్లాట్లు ఇస్తామన్నారు. ఆ ఆరు వందల గజాలు ప్లాట్లు ఇస్తామన్నారు, ప్లాట్లు లేవు. మాకు ఇంటికి వచ్చి ఇస్తామన్నారు, ఇచ్చినామని చెప్పిరంట. ఇంటికి రాలేరు, ఇంటికి రాలే, ఏడికి రాలేరు. మరి ఇచ్చినామని చెప్తుర్రు.
ఎన్ని నెలలు భూములు తీసుకొని?
మూడు సంవత్సరాలు అయిపోయింది సార్.
ఏం లేదు. ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలి?
మాకు న్యాయం కావాలి. ఇప్పుడు పైసలు లేవు సార్, పైసలు ఈడ వేయలేడు, భూములు కావాలి. మూడు సంవత్సరాలు అవుతుంది ఎంఆర్ఓ కలిసి వచ్చాం సార్.
ఎవరు కలిసిర్రు?